చేస్తున్నాము. ఎందుకంటే శోభా నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఎస్వి సుబ్బారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన సభ మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. సో దీన్ని విజయవంతం తెలుగుదేశం పార్టీ నాయకులే కాదు, జనసేన జన సైనికులు కూడా ఈరోజు ఇక్కడికి రావడం అనేది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక బలాన్ని ఈరోజు మాకు కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా దీన్ని సక్సెస్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకున్న తీసుకోవడం జరిగింది. భూమా నాగిరెడ్డి గారు శోభా నాగిరెడ్డి ఘాట్ దగ్గర హెలిప్యాడ్ అరేంజ్ చేసినాము. ఆయన అక్కడ దిగుతారు. అక్కడ నుంచి మీటింగ్ డైరెక్ట్గా టూ హండ్రెడ్ మీటర్స్లో మీటింగ్ హాల్ కూడా ఉంటుంది. సో ఇక్కడ నుంచి దాదాపుగా లక్ష మందితో ఆయన మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఆయన మళ్ళీ వెంటనే కర్నూలుకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ సభలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మహిళలకి సపరేట్ సీటింగ్ పెట్టడం జరిగింది. దాదాపుగా పదహైదు వేల మంది కూర్చోడానికి అన్ని కుర్చీలు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. రెండు అంబులెన్స్లు కూడా పెట్టడం జరిగింది. పార్కింగ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపు ఇరవై ముప్పై ఎకరాలు కేవలం పార్కింగ్ కోసం పెట్టడం జరిగింది. సో ఈ చర్యలన్నీ కూడా దగ్గరుండి మేమంతా కూడా మానిటర్ చేస్తున్నాము. అటు వాలంటీర్లు కూడా ఎక్కువ మందిని పెట్టడం జరిగింది. దాదాపు రెండు వందల యాభై మంది వాలంటీర్, ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉండడానికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్. చాలా మంది కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఉత్సాహంతో ముందుకు వచ్చినా కూడా ఆయన సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి కూడా దాదాపు రెండు రెండు వందల యాభై మందిని కేవలం వాలంటీర్లు పెట్టడం జరిగింది. సో ప్రతి ఒక్క చిన్న విషయం కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎంతమంది జీవితాలతో ఆడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తీసుకున్న నిర్ణయాల వల్ల, చిన్న చూపు వల్ల ఎంతమంది ధర్నాలు చేస్తున్నారు. అంగన్వాడీ వాళ్ళు దాదాపుగా ముప్పై రోజుల నుంచి వాళ్ళు ధర్నా చేస్తుంటే పట్టించుకున్న నాదులు లేడు. వాళ్ళు వాళ్ళు పడే ఇబ్బందులు, కష్టాలు మేము గతంలో మీరు మేమేం అడుగుతున్నాం, మేమేం కొత్తగా ఏం అడగట్లే. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన మాట తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పినారు. అదే వాళ్ళు అడుగుతున్నారు, ఇంప్లిమెంట్ చేయమనే కదా అడుగుతున్నారు, అది చేయలేకపోతున్నారు. అదేవిధంగా మున్సిపాలిటీ ఈరోజు ఆళ్లగడ్డ ఎక్కడ చూసినా కూడా చెత్త చెత్త చెత్తగా ఉంది. ఎందుకంటే దాదాపుగా కొన్ని రెండు మూడు వారాల నుంచి రెండు మూడు వారాల నుంచి మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా ధర్నాలు చేస్తున్నారు. సో ఎక్కడ క్లీనింగ్ అనేది జరగట్లేదు. దీన్ని ఎవడు పట్టించుకుంటారు, దాన్ని ఎవడు పట్టించుకోవట్లేదు మున్సిపాలిటీ వాళ్ళు. ప్రతి ఒక్కరు వీఆర్ఏలు తలారులు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అంగన్వాడీ వాళ్ళు వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇస్తాం చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వాళ్ళు కూడా వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పుకున్నారు. అంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారు ఎవరి పథకాలు తీసేయలేదే, ఎవరిని ఇబ్బంది పెట్టలేదే. కానీ ఈ ప్రభుత్వంలో వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే కూడా తప్ప ఏ విధంగా అది కరెక్ట్ అవుతుంది? సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు యువతకి ఉద్యోగాలు లేవు, మహిళలకి భద్రత లేదు, రైతులకు భరోసా లేదు, ఈరోజు ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. ఎక్కడ చూసినా కూడా ఒక క్వశ్చన్ మార్క్. అసలు రాజధాని ఇక్కడ ఉంటుందా? అసలు ఇక్కడ ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? అసలు రాయలసీమకి ఏమైనా ఇస్తున్నారా? కర్నూలు జిల్లాలో ఇది అన్నారు, మూడు రాజధానులు అన్నారు.
జ్యుడిషియరీ క్యాపిటల్ అన్నారు, ఎక్కడుంది జ్యుడిషియరీ క్యాపిటల్? ఆ రోజు పాలాభిషేకాలు చేసినారు, ఆ చేసే వాళ్ళందరూ ఎక్కడికి పోయినారు? ఈ దీన్ని ప్రశ్నించడానికి కూడా ఎవడు ముందుకు రావట్లేదు, ఎందుకంటే కేసులు పెడతారని భయం. ఆ భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ గూండాలు, వాళ్ళ రౌడీలు. గూండాలు రౌడీలు అంటే ఎవరో కాదు, గూండాలు అంటే ఎమ్మెల్యేలు, రౌడీలు అంటే ఎంపీలు. సో వీళ్ళు ఈరోజు పరిపాలన చేసే వాళ్ళు ఉంటే ఉన్నారు అంటే రాష్ట్రం రేపు పొద్దున ఏ విధంగా తయారవుతుందో అందరికీ కూడా తెలుసు. గాంజాయి ఏ విధంగా రాయలసీమ ప్రాంతంలో ఎప్పుడు లేనిది గాంజాయి ఏ విధంగా యువతకి అందు అందుబాటులోకి వచ్చేలాగా చేసింది ఎవరు? వైఎస్ఆర్సీపీ. సో ఈరోజు మహిళలకు భద్రత లేకుండా చేసింది ఎవరు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి తీసుకొచ్చింది కారణం ఎవరు? ఈ వైసీపీ ప్రభుత్వం. సో మీరు పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా డెఫినెట్గా భయం అనేది పక్కన పెట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలుపుతారని కూడా మేము నమ్ముతున్నాం. ఈ నియోజకవర్గంలో ఈ టైలాండ్ అవ్వడంతో కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ నీళ్లు కావచ్చు, ఈ ప్రాంత రైతులకు అంద అందాలంటే చాలా ఇబ్బందులు పడతారు, చాలా కష్టాలు పడతారు. ఎన్నో సందర్భాల్లో భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, మేము కావచ్చు, శోభా నాగిరెడ్డి గారు కావచ్చు, మేము మా కుటుంబ సభ్యులు కూడా ఎన్నో విధాలుగా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఇబ్బంది లేకుండా కేసీ కెనాల్ నీళ్లు ఏ విధంగా అందజేశామనేది రైతులందరికీ కూడా తెలుసు. కానీ ప్రాపర్ ఛానల్స్ అనేది లేకపోవడం వల్ల, పంట కాలువలు లేకపోవడం వల్ల తెలుగు గంగ దగ్గర అది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది రైతులకి. కేసీ కెనాల్ మనకి రిజర్వాయర్ ఈ ప్రాంతంలో ఒక రిజర్వాయర్ లేకపోవడం వల్ల కూడా కేసీ కెనాల్ రైతులందరూ చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు మన ఆళ్లగడ్డ ప్రాంతంలో గంగుల ప్రభాకర్ రెడ్డి గారు సాగునీటి సలహాదారుడు. మరి ఏం సలహాలు ఇస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చేస్తున్నారో తెలియదు. కానీ మొన్న రైతులు వెళ్ళి నీళ్లు రావట్లేదు, కేసీ కెనాల్ నీళ్లు రావట్లేదు అని చెప్తే అదిగో ఆకాశం వైపు చూపించి ఎప్పుడో చోట వర్షం పడుతుందో ఆ నీళ్ళు వాడుకోండి అని చెప్పినాడంట. సో ఆ విధంగా ఉంది ఈరోజు రైతుల పరిస్థితి. సో డెఫినెట్గా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వస్తే రైతులకి ఏ విధంగా నెత్తి మీద పెట్టుకుంటారో అనేది అందరికీ కూడా తెలుసు. రైతులకు సబ్సిడీల కింద ఏ విధంగా ఆదుకుంటారో అనేది అందరికీ తెలుసు. సో డెఫినెట్గా ఈ ప్రాంతంలో ముఖ్యంగా అందరికి ఇచ్చే విధంగా సబ్సిడీలు కాకుండా పంట కాలువలు కావచ్చు, లేకపోతే రిజర్వాయర్ నుంచి నీళ్లు కేసీ మనకి కోటా ఉండే నీళ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇవన్నీ కూడా సమస్య లేకుండా ఆయనతో మాట్లాడి డెఫినెట్గా రేపు కూడా అనౌన్స్ చేయించడం జరుగుతుంది.
మొత్తం మీద.